అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. 11వ తేదీ మొదలు 20వ తేదీ వరకు 7 రోడ్ల కూడలిలో సింగారం వలకబోయ. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. మరుగుపడిన మన కలలని మన ముందర చూపాలని, మూఢనమ్మకాల ముసుగు మొత్తంగా తీయాలని. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. మహామహులు మహాగనులు మనవారే ఉన్నారని, అన్నింటా మన ఉనికిని అందంగా చాటాలని. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. పిల్లవాళ్ళను ఆకర్షించే మాయాజాలం అబ్బురం, విద్యార్థులను కట్టే వైజ్ఞానిక ప్రదర్శనం. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. శాస్త్ర ప్రయోగాల కూర్పు కలిగించును కొత్త నేర్పు, తారాలోకపు గుట్టు టెలిస్కోపు చూపెట్టు. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. వచన గేయ కవిత్వాలు, నాటకాలు, చరిత్రలు, కళింగాంధ్ర కథా కీర్తి సిక్కోలే కథ స్ఫూర్తి. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. శ్రీకాకుళ జానపదం ఉత్సాహపు పర్యాయం, సాంప్రదాయ నృత్య రీతి హృదయాలకు కలుగు ప్రీతి. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం.
ఆలోచన చేద్దాము, డప్పు పాట విందాము, ఆటలెన్నో చూద్దాము, ఆనందం పొందుదాము. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. కదలిరండి తరలిరండి, స్నేహం కలబోసుకోండి, పుస్తకాల జాతరలో పసిపిల్లలు కారండి. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం. 11వ తేదీ మొదలు 20వ తేదీ వరకు 7 రోడ్ల కూడలిలో సింగారం వలకబోయ. అదిగదిగో వస్తోంది నవంబరు సంబరం, సిక్కోలు సంబరం, పుస్తకాల సంబరం.